People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేడు, రేపు భారీగా సీనియర్ అధికారుల బదిలీలు. కలెక్టర్లకు 10 టార్గెట్లు పెట్టిన చంద్రబాబు. అరబ్ ఇస్లామిక్ నాటో సైనిక కూటమి ఏర్పాటుకు ఇస్లామిక్ దేశాల యోచన. ధూమపానంతో టైప్ 2 డయాబెటీస్. జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు 10 లక్ష్యాలను నిర్దేశించారు. వినూత్న ఆలోచనలు, కార్యాచరణతో వాటిని సాకారం చేయాలని సూచించారు. 2 రోజుల కలెక్టర్ల సదస్సు ముగింపు సందర్భంగా మంగళవారం నాడు కలెక్టర్లు, ఎస్పీలకు దిశానిర్దేశం చేశారు. జీఎస్పీ డిపిలో ఏటా 15% వృద్ధి రేటు సాధించాలి. ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంపై దృష్టి పెట్టాలి. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను అభివృద్ధి చేయాలన్నది లక్ష్యం. నైపుణ్యం పోర్టల్ ద్వారా శిక్షణనిస్తూ వర్క్ ఫ్రం హోం వంటి విధానాలతో ఈ లక్ష్యాలను సాధించాలి. మీరు పనిచేయడంతో పాటు టెక్నాలజీని వాడుకుంటూ క్షేత్రస్థాయి వరకు అందరితోనూ పని చేయించాలి. క్రైమ్ రేటును ఈ ఏడాది 33% వరకు తగ్గించాలి. గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యం ఇవ్వాలి. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేయాలి. అన్ని కార్యాలయాల్లో ఎలక్ట్రిక్ వాహనాలే ఉండాలి. సర్క్యులర్ ఎకానమీకి ప్రాధాన్యత ఇవ్వాలి. పోలీస్ వ్యవస్థ కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాలి. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో క్లీన్ అండ్ గ్రీన్ను సంప్రదాయంగా తీసుకురావాలి. రోడ్లు, హైవేలు, రైల్వేలు, పోర్టులు, విమానాశ్రయాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి లాజిస్టిక్స్ ఖర్చు తగ్గించేందుకు కృషి చేస్తున్నాం. వాటిని వేగంగా జరిగేలా కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలి. పెట్టుబడులు రావాలంటే ప్రభుత్వ విధానాలు బాగుంటే సరిపోదని, ఎయిర్పోర్టుల వంటి మౌలిక వసతుల ప్రాజెక్టుల్లో పీపీపీ విధానంలో పెట్టుబడులు రావాలి. దానికోసం వేగంగా అనుమతులు ఇవ్వడంతో పాటు శాంతి భద్రతలు సవ్యంగా ఉండాలని సూచించారు. సంక్షేమ పథకాలను నిరాఘాటంగా క్షేత్రస్థాయికి చేర్చాలి. అధికారులు ఆరోగ్యంగా ఉంటేనే రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది. పోలీసులతో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కరూ రోజు గంట పాటు వ్యాయామం చేయాలి. పోలీసుల్లోనూ కొందరు వ్యాయామాన్ని మర్చిపోయారు. కష్టంగా పనిచేయొద్దు, స్మార్ట్ వర్క్ చేయండి.
ఖతార్లో హమాస్ నాయకులపై ఇజ్రాయెల్ జరిపిన దాడులకు ఐక్యంగా స్పందించిన అరబ్, ఇస్లామిక్ దేశాలకు చెందిన పలువురు నాయకులు సోమవారం దోహాలో సమావేశమయ్యారు. ఇజ్రాయెల్ దాడులను తిప్పికొట్టడంపై తీసుకోవాల్సిన చర్యల విషయంలో నాయకుల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పటికీ అరబ్ సైనిక కూటమి ఏర్పాటుపై మాత్రం వారు ఏకాభిప్రాయానికి వచ్చారు. అరబ్ ప్రపంచంలో అతిపెద్ద సైనిక సంపత్తి గల ఈజిప్టు ఈ అరబ్ సైనిక కూటమికి అరబ్ నాటో అని నామకరణం చేయగా, దోహాలో జరిగిన అత్యవసర సమావేశానికి పాకిస్తాన్, తుర్కీయే కూడా హాజరయ్యాయి. అణ్వస్త్రాలు గల ఏకైక ముస్లిం దేశమైన పాకిస్తాన్ ఈ అత్యవసర సమావేశంలో పాల్గొనడంతో పాటు ఇజ్రాయెల్ కుట్రలను కనిపెట్టేందుకు ఓ ఉమ్మడి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చింది. ఇజ్రాయెల్ని ఆర్థికంగా దెబ్బతీయాలని తుర్కీయే అధ్యక్షుడు తయ్యిప్ ఎర్డోగన్ ఈ సమావేశంలో సూచించారు. నాటో తరహాలో అరబ్, ఇస్లామిక్ దేశాలు ఉమ్మడి భద్రతా వ్యవస్థను నియమించుకోవాలని ఇరాక్ ప్రధాని మొహమ్మద్ సుడానీ కోరారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా 34 దేశాల ఇస్లామిక్ కూటమి ఏర్పాటుకు సౌదీ అరేబియా గతంలోనే ప్రతిపాదించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచవ్యాప్తంగా తన మిత్రదేశాలతో భద్రతా ఒప్పందాలను పునఃపరిశీలిస్తున్న తరుణంలో ఈ తాజా పరిణామం చోటు చేసుకోవడం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈజిప్టు రాజధాని కైరోలో అరబ్ నాటో ప్రధాన కార్యాలయం ఉండాలని ఈజిప్టు ప్రతిపాదిస్తోంది. ఉమ్మడి సైన్యం కోసం తమ వంతుగా 20,000 మంది బలగాలను సమకూర్చడానికి ఈజిప్టు సంసిద్ధత తెలిపింది. ఉమ్మడి బలగాలకు తొలి కమాండర్గా ఈజిప్టుకు చెందిన 4 స్టార్ జనరల్ ఉండాలని కూడా ఈజిప్టు ప్రతిపాదించింది. 22 అరబ్ లీగ్ సభ్యుల మధ్య సైనిక నాయకత్వం పరిభ్రమిస్తూ ఉంటుందని, భూమి, వాయు, నౌకాదళానికి చెందిన సేనలతో పాటు కమాండో యూనిట్ ఇందులో భాగమై ఉంటాయని, వాటికి సమగ్ర శిక్షణతో పాటు లాజిస్టిక్స్ కూడా ఉమ్మడిగా సమకూర్చుకోవడం ఉంటుందని ఈజిప్టు ప్రతిపాదించింది. డిప్యూటీ కమాండ్ బాధ్యతను నిర్వహించడానికి సౌదీ అరేబియా ఆసక్తిని కనబరుస్తుంది. యుఏఈ, బహ్రెయిన్ వంటి గల్ఫ్ దేశాలు నిధుల సమీకరణ, అధునాతన ఆయుధ సంపత్తి సేకరణ బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. తమ అరబ్ నాటో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఆత్మరక్షణ ఛత్రంగా పనిచేస్తుందే తప్ప ప్రతిఘటన కూటమిగా కాదని ఈ సమావేశంలో పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. ధూమపానం టైప్ 2 డయాబెటీస్కు కారణం కావచ్చని కొత్త అధ్యయనం తెలిపింది. ఈ అధ్యయనం ప్రకారం పొగ తాగడం టైప్ 2 డయాబెటీస్లో 4 ఉపరకాల అభివృద్ధిని పెంపొందిస్తుంది. ఇన్సులిన్ నిరోధకత, ఇన్సులిన్ లోటు, ఊబకాయం, వయస్సు తదితరాలు మధుమేహానికి కారణాలైనప్పటికీ పొగ తాగటం ఆ వ్యాధి వచ్చే ప్రమాదాన్ని పెంచుతుందని పరిశోధకులు గుర్తించారు. 3,325 మంది డయాబెటీస్ రోగులు, 3,897 మంది డయాబెటీస్ లేని ప్రజల డేటాను పరిశీలించి ఈ అధ్యయనాన్ని ప్రచురించారు. దీని ప్రకారం టైప్ 2 డయాబెటీస్ ఉపరకాలు పొగ తాగని వారితో పోలిస్తే పొగ తాగే వారిలో 2.15 రెట్లు ఎక్కువ వచ్చే ముప్పు ఉన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.